అందరికీ నమస్కారం. మన భారతదేశంలో కొన్ని ప్రదేశాలుంటాయి. అవి కేవలం మ్యాప్లో కనిపించే ఊర్లు కావు, వాటికొక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అటువంటిదే ప్రయాగ్రాజ్. ఇది కోట్లాది మంది నమ్మకానికి కేంద్రం, ఒక పవిత్ర సంగమం. మరి ఇంతటి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత దీనికి ఎందుకు వచ్చిందో, ఆ రహస్యమేంటో ఈరోజు తెలుసుకుందాం. అసలు ప్రశ్న ఇక్కడే వస్తుంది. మన దేశంలో ఎన్నో గొప్ప పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా, మరి వాటన్నిట్లోనూ ఈ ఒక్క ప్రయాగ్రాజ్నే తీర్థరాజ్ అని ఎందుకంటారు? అంటే తీర్థాలన్నిటికీ రాజు అని అర్థం. ఆ పేరు వెనుక ఉన్న కారణమేంటి? రండి, ఆ సమాధానం కోసం మన ప్రయాణం మొదలుపెడదాం. ఆ సమాధానం ఎక్కడ దొరుకుతోందంటే, అది మొదలయ్యేది సరిగ్గా మూడు నదులు కలిసే చోట. అవును, ఈ నగరం యొక్క గొప్పతనానికి పునాది పడింది దాని భౌగోళిక స్వరూపంలోనే. ఆ రహస్యాన్ని ఛేదించే మన ప్రయాణం ఇక్కడ్నుంచే మొదలవుతుందన్నమాట. మొదటి భాగం త్రివేణి సంగమం. ఇక్కడి నీళ్లలో కర్మలు కడిగివేయబడతాయని ఒక నమ్మకం. ప్రయాగ్రాజ్ పవిత్రత వెనుక ఉన్న మొదటి, ఇంకా చెప్పాలంటే అతి ముఖ్యమైన కారణం ఇదే. ఈ అద్భుతమైన నదీ సంగమం. ఇక్కడి నీటికి ఏదో తెలియని ఒక ప్రత్యేక శక్తి ఉందని ప్రగాఢంగా నమ్ముతారు. దీన్నే మనం త్రివేణి సంగమం అంటాం. అంటే మూడు పవిత్ర నదుల కలయిక. మనకు కంటికి కనిపించేవి రెండు, గంగానది, యమునానది. గంగ భక్తికి ప్రతీక అయితే యమున కర్మకు ప్రతీక. కాని అసలైన అద్భుతమేంటంటే మూడో నది, అదే సరస్వతి. ఈ నది మన కంటికి కనిపించదు. భూగర్భంలో ప్రవహిస్తూ ఉంటుందని, జ్ఞానానికి ప్రతీకగా నిలుస్తుందని ఒక బలమైన నమ్మకం. సో భక్తి, కర్మ, జ్ఞానం ఈ మూడు మహాశక్తులు కలిసే ప్రదేశమిది. ఇంతటి శక్తివంతమైన ఈ నీళ్లల్లో ఒక్కసారి మునిగిలేస్తే చాలు, జన్మజన్మల పాపాలు పోతాయని, ఆత్మకు ఒక రకమైన శుద్ధి, ఒక పునరుజ్జీవనం లభిస్తుందని ప్రగాఢంగా నమ్ముతారు. ఆ ఒక్క నమ్మకం చాలు. అదే లక్షలాది మందిని ప్రతి ఏటా ఇక్కడికి తీసుకొస్తుంది. ఈ నమ్మకం ఎంత బలమైందంటే దానివల్లే ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమూహాలలో ఒకటిక్కడ ఏర్పడుతుంది. అవును, నేను మాట్లాడుతోంది కుంభమేళా గురించే. ఆ సమయంలో ఇక్కడికొచ్చే జనాన్ని చూస్తే అదొక అద్భుతం.
అందుకే ఇక్కడ యాత్రికుల రాక ఎప్పుడూ ఆగదు. ఒక చక్రంలా తిరుగుతూనే ఉంటుంది. ప్రతి సంవత్సరం మాఘమేళ జరుగుతుంది. ప్రతి 6 ఏళ్లకు అర్ధ కుంభమేళ.
ఇక 12 ఏళ్లకొకసారి జరిగే మహా కుంభమేళ గురించైతే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వీటివల్ల ఈ నగరం యొక్క ఆధ్యాత్మిక స్పందన ఎప్పుడూ సజీవంగా, శక్తివంతంగా ఉంటుంది.
సరే, ఇప్పటిదాకా మనం నదుల గురించి మాట్లాడుకున్నాం. కాని ప్రయాగ్రాజ్ పవిత్రతకు కారణం కేవలం ఆ నీళ్లు మాత్రమే కాదు. కథలో ఇంకో భాగం కూడా ఉంది. ఆ రహస్యంలో మరో పొర ఉంది. అదేంటంటే ఇక్కడ నీరే కాదు, ఈ నేల కూడా దైవత్వంతో నిండి ఉంటుంది. ఎలాగో చూద్దాం. మన హిందూ పురాణాలలో శక్తిపీఠాలకు చాలా ప్రాముఖ్యత ఉంది కదా. అసలు శక్తిపీఠం అంటే ఏంటి? సతీదేవి శరీర భాగాలు భూమిమీద ఎక్కడెక్కడ పడ్డాయో ఆ ప్రదేశాలన్నీ పవిత్రమయ్యాయని, ఆమె దివ్యశక్తితో నిండిపోయాయని నమ్ముతాం. అవే శక్తిపీఠాలు. మరి ప్రయాగ్రాజ్కు దీనికి సంబంధమేంటంటే, ఇక్కడ ఉన్న లలితాదేవి ఆలయం అటువంటి శక్తిపీఠాలలో ఒకటి. పురాణాల ప్రకారం సాక్షాత్తు సతీదేవి చేతివేళ్లు పడింది సరిగ్గా ఈ ప్రదేశంలోనే. అందుకే ఈ భూమి కూడా అంత పవిత్రమైనది అన్నమాట.
అంటే ఇప్పుడు చూడండి, ప్రయాగ్రాజ్ పవిత్రతకు రెండు మూలాలున్నాయన్నమాట. ఒకటి, మూడు నదులు కలిసే పవిత్ర జలాల నుండే వస్తున్న శక్తి. రెండు, సాక్షాత్తు దేవతపాదం మోపిన ఆమె శరీరభాగం పడిన ఈ నేల నుండి వస్తున్న దైవత్వం. ఈ రెండు కలిసేసరికి ప్రయాగ్రాజ్కు ఒక ప్రత్యేకమైన స్థానం వచ్చింది.
ఓకే, ఇప్పుడు మనకు రెండు కారణాలు తెలిసాయి: పవిత్రమైన నీరు, దైవత్వంతో నిండిన నేల. కాని ఈ రెండింటితో పాటు ఈ నగరానికి మరో గొప్ప బలముంది. మూడోది, అదే దాని చరిత్ర. యుగయుగాలుగా ఎన్నో సామ్రాజ్యాలు, ఎన్నో కథలు ఈ నేలమీద నడిచాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ నగరం ప్రయాణం ఎక్కడ మొదలైందో తెలుసా? వేదకాలంలో. అప్పట్లో దీన్ని ప్రయాగా అనేవాళ్లు. ఎంతోమంది ఋషులకు ఇది నిలయం. అక్కణ్ణించి గుప్తుల కాలానికొచ్చేసరికి ఇది ఒక పెద్ద సాంస్కృతిక కేంద్రంగా మారింది. ఆ తర్వాత మొఘలుల కాలంలో అక్బర్ చక్రవర్తి ఇక్కడొక పెద్ద కోట కట్టించాడు. ఇక బ్రిటిష్ వాళ్ల టైంలో అయితే మన స్వాతంత్ర్య ఉద్యమానికి ఇదొక ముఖ్యమైన కేంద్రంగా మారింది. ఇన్ని మార్పులు చూసినా దాని అసలు మూలాలను మర్చిపోలేదు. అందుకే 2018లో అధికారికంగా దీని పేరును తిరిగి ప్రయాగ్రాజ్గా మార్చారు.
ఈ చరిత్ర అంతా కేవలం పుస్తకాల్లోనే లేదు, ఇక్కడి రాళ్లలో, కట్టడాల్లో సజీవంగా ఉంది. ఉదాహరణకు 1583లో అక్బర్ కట్టించిన అలహాబాద్ కోటను చూడొచ్చు. మొఘలుల కాలం నాటి ఖుస్రోబాగ్ను చూడొచ్చు. మన స్వాతంత్ర్య పోరాటంలో కీలక పాత్ర పోషించిన నెహ్రూ కుటుంబం పూర్వీకుల ఇల్లు ఆనంద్ భవన్ ఇక్కడే ఉంది. అలాగే పడుకున్న భంగిమలో ఉండే ఒక ప్రత్యేకమైన హనుమాన్ మందిర్. ఇలా ప్రతి కట్టడం వెనుక ఒక పెద్ద కథే ఉంది.
సరే, ఇప్పుడు మనకు మూడు విషయాలు తెలిసాయి. ఒకటి, పవిత్ర నదులు. రెండు, దైవత్వమున్న నేల. మూడు, గొప్ప చరిత్ర. ఈ మూడింటినీ కలిపి చూసినప్పుడే మనకు అసలు విషయం అర్థమవుతుంది. ప్రయాగ్రాజ్ను తీర్థరాజ్ అని ఎందుకంటారో స్పష్టంగా తెలుస్తుంది.
అవును, ఈ తీర్థరాజ్ అనే గొప్ప హోదాకు మూలం మూడు బలమైన స్తంభాలనమాట. మొదటిది ఆ మూడు నదుల సంగమం ఇచ్చే శక్తి. రెండోది ఆ దేవత సాన్నిధ్యం వల్ల కలిగే దైవత్వం. ఇక మూడోది యుగయుగాలుగా నిలిచి ఉన్న దాని అద్భుతమైన చరిత్ర.
ఈ మూడు శక్తులు కలవడం వల్లే ఇక్కడి విశ్వాసం అనేది ఏదో పాతకాలం నాటి అవశేషంలా మిగిలిపోలేదు. అదిప్పటికీ ప్రవహిస్తూనే ఉంది. ఒక సజీవ శక్తిలా లక్షలాది మంది జీవితాలను ప్రభావితం చేస్తూనే ఉంది.
ఈ నగరం యొక్క సారాంశాన్ని ఒక అద్భుతమైన వాక్యం చక్కగా వివరిస్తోంది. ప్రయాగ్లో చరిత్ర మ్యూజియంలలో కూర్చోదు, అది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. వేల సంవత్సరాలు గడిచిపోయాయి, ఎన్నో సామ్రాజ్యాలు వచ్చాయి వెళ్ళాయి, కాలం ఎంతగానో మారింది. అయినా కూడా ఒక ప్రదేశం తన పవిత్ర స్ఫూర్తిని, తన ఆత్మను తరతరాలుగా ఎలా నిలుపుకోగలుగుతుంది? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.